ప్రదర్శిస్తున్నారు కరుణాకర్ గారు. పాయింట్, పాయింట్, జాషువా అదే రాయి ప్రదర్శన చేస్తున్నారు. యేసప్ప గారు నందికొట్కూరు దిగుతూ ఉన్నారు. చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. Very good, very good, very good, very good. చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. ప్రదర్శన, ప్రదర్శన, ప్రదర్శన. వాళ్ళు గెలిచారు కానీ మేము హృదయాలను గెలిచాం, ప్రేక్షకుల హృదయాలను గెలిచామంటున్నారు. అందరూ కూడా చప్పట్లు. వాళ్ళు గెలిచారు కానీ హృదయాలను మేము గెలిచామంటున్నారు, అందరూ చేశారు. వాళ్ళు గెలిచారు కానీ మేము హృదయాలను గెలిచాం, ప్రేక్షకుల హృదయాలను గెలిచామంటున్నారు. అందరూ కూడా చప్పట్లు. వాళ్ళు గెలిచారు కానీ హృదయాలను మేము గెలిచామంటున్నారు, అందరూ చేశారు. మాజీ ప్రెసిడెంట్ జాషువా గారికి, అలాగే ప్రకాశన్న గారికి, సీనియర్ ప్రెసిడెంట్ గోపాలన్న గారికి, అలాగే మాజీ సంఘ పెద్ద ఆదమన్న గారికి, ప్రతాప్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి నందికొట్కూరు యేసప్ప గారికి, యేసప్ప గారికి, మాజీ ప్రెసిడెంట్ జాషువా గారికి, అలాగే ప్రకాశన్న గారికి, సీనియర్ ప్రెసిడెంట్ గోపాలన్న గారికి, అలాగే మాజీ సంఘ పెద్ద ఆదమన్న గారికి, ప్రతాప్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి నందికొట్కూరు యేసప్ప గారికి, యేసప్ప గారికి, మాజీ పరిచారకులు ఇజ్రాయెల్ గారికి, అలాగే సంఘ యువకులకు ప్రత్యేకమైన